అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం చిత్తూరి కోటేశ్వరరావు గారు రచించిన ఔన్నత్యం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆగస్టు పదిహేనవ తేదీ దేశమంతా స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మునిగి తేలుతూ ఉన్న సమయం. జిల్లా కలెక్టర్ నర్సింహులు భార్య అరుణ లేడీస్ క్లబ్లో పతాకావిష్కరణ చేసి తన వాగ్ధాటితో అందరినీ ఆలోచింపచేసింది. ఇతిహాసాల నుంచి నేటి దాకా సగటు స్త్రీ అనుభవిస్తున్న కష్టాలు అందరికీ అర్థమయ్యేలా చెప్పి కలెక్టర్ గారి భార్య హోదాకు తాను అన్ని విధాలా అర్హురాలు అనిపించుకుంది. కులతత్వం, అసమానత్వం, అంటరానితనం, నిరాదరణ, నిస్సహాయత, లైంగిక వేధింపులు, వెక్కిరింతలు ఇలా ఎన్నో విషయాలపై అనర్గళంగా మాట్లాడింది. చప్పట్లు మారుమ్రోగాయి. ఆ సభకు విచ్చేసిన మహిళలు, మహిళాధ్యాపకులు ఆ ప్రసంగానికి ముగ్ధులై అభినందనలు తెలియజేశారు. ఏ సెంట్రీ, గేటు తీయకుండా ఏంటా కబుర్లు అంటూ బంగ్లా సెంట్రీపై తన అధికారాన్ని ప్రదర్శించింది అరుణ. ఆ అయ్యగారి బంధువులటమ్మా, గద్వాల నుంచి వచ్చారట, అయ్యగారిని కలవాలని అడుగుతున్నారు అంటూ గేటు తీయడంలో జరిగిన ఆలస్యానికి కారణం చెప్పాడు. అందరూ చుట్టాలే, అధికారంలో ఉంటే ప్రతి ఒక్కడు బంధువే. అయినా నీకా మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? వాళ్ళు అయ్యగారికి ఎలా చుట్టాలవుతారు? మురికి ముఖాలు, మురికి బట్టలు. ముందు వాళ్ళని బయటికి పంపై, అయ్యగారు వస్తారు, గేటు తెరిచిపెట్టు అని డ్రైవర్ వంక తిరిగి, ఏ నిద్రపోతున్నావా అని మందలించింది. డ్రైవర్ యాదన్న తుల్లిపడి కారుని బంగ్లాలోకి పోనిచ్చాడు. ఈ చుట్టాలతో బంధువులతో పెద్ద చావు వచ్చి పడింది. ప్రతి అడ్డమైనవాడు బంధువే అంటూ రుసరుసలాడుతూ సోఫాలో చతికిలబడింది. డ్రైవర్ యాదన్న గేటు దాకా వచ్చి ఇంకా అక్కడే ఉన్న వాళ్ళిద్దరినీ పరామర్శించి చేతిలో వంద రూపాయలు పెట్టి, రేపు ఆఫీసులో కలెక్టర్ గారిని కలుసుకోండి అని సలహా ఇచ్చాడు. తండ్రితో కలిసి తిరుగుముఖం పట్టిన లక్ష్మమ్మ కలెక్టర్ నర్సింహులకి స్వయాన అక్క బిడ్డ. పుట్టినప్పటి నుంచి నర్సింహులకి భార్య అని అందరి చేత పిలిపించుకుంది. ముందు ముందు ఎలా ఉంటుందోనన్న ఆలోచనతో ఆమె పెద్దవాళ్ల ముహూర్తాలు కూడా పెట్టడానికి నిశ్చయించుకున్నారు. కాని బాల్య వివాహాలు చట్ట విరుద్ధమని తెలిసి ఆగిపోయారు. నర్సింహుల తండ్రి అనంతయ్య మనసులో వేరే ఆలోచన ఉండి తతంగానంతా చూస్తూ మౌనంగా నవ్వుకున్నాడు. అది జరిగిన కొద్ది రోజుల తర్వాత గద్వాల్లో ఉన్న గణపతి శాస్త్రి ఇంటికి నర్సింహులను తీసుకెళ్లి ఆయనతో కొడుకు చదువు సంధ్యల బాధ్యత తీసుకోమని వేడుకున్నాడు. శాస్త్రిగారికి అంటరానితనం పట్టింపులు లేకపోవడంతో అందుకు అంగీకరించాడు. కాలక్రమేణా నర్సింహుల అదృష్టయోగం మారుతూ వచ్చింది. నర్సింహులు హైదరాబాద్ నగరంలో అడుగుపెట్టాడు. తన జీవిత ధ్యేయాన్ని సాధించడానికి యజ్ఞం చేశాడు. గణపతి శాస్త్రి తదితరులు హోమం చుట్టూ నిలబడ్డారు. నర్సింహుల పేరు ఐఏఎస్ లిస్టులోకి ఎక్కింది. అతనికి ఆనందానికి అవధుల్లేవు. కష్టాల కడలిలో బాధలకు వెరవక ఈదేవాడికి సుఖాల తీరం దొరుకుతుందన్నదానికి అతనొక సాక్ష్యం అయ్యాడు. గమ్యం చేరడానికి హైదరాబాద్కొచ్చిన అతని గతంలో ఎన్నో గాయాలు, గాథలు. శాస్త్రిగారు కలవమని చెప్పిన వ్యక్తి ఇంట్లో లేకపోవటంతో దిక్కుతోచిన నర్సింహులు ఆ ఇంటి వరండాలో కూలబడ్డాడు.
ఎటు వెళ్లాలన్నా దారి తెలీదు. చేతిలో రెండు రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఆకలి చంపుతోంది. చలి కూడా వదిలిపెట్టకుండా పీడిస్తోంది. నీటితో కడుపు నింపుకుందామని అటు ఇటు వెతికాడు. ప్రయోజనం లేకపోయింది. మళ్లీ మండువాలోగిల్లోనే జారిగిలబడ్డాడు. చుట్టూ నిశ్శబ్దం. ఆకలికి తట్టుకోలేక తిరిగి రోడ్డెక్కాడు. శక్తి కొద్దీ నడుస్తున్నాడు. అంతలో పోలీస్ విజిల్లు చుట్టుముట్టాయి. నర్సింహుల్ని శ్రీకృష్ణ జన్మస్థానం వరించింది. అప్పుడే సెంట్రీ డ్యూటీ మారిన కానిస్టేబుల్ సదానంద నర్సింహులను గుర్తుపట్టకపోతే నర్సింహులు ఏమయ్యేవాడో. ఆ సదానందమే నర్సింహులకి ప్రెస్లో ఉద్యోగం ఇప్పించి జీవితంలో కొత్త మలుపునకు కారణమయ్యాడు. ఉద్యోగం చేసుకుంటూ తను కన్న కలల్ని నిజం చేసుకోవడానికి నర్సింహులు తెగ కష్టపడుతుండగా వింతలు చేసే విధి అతని జీవితంలో వేగం పెరగటానికి ఇంకో వ్యక్తిని ప్రవేశపెట్టింది. ఒకరోజు జీతం డబ్బులు లెక్కపెట్టుకుంటూ ఇంటికి వస్తున్న నర్సింహుల్ని ఇద్దరు వ్యక్తులు కత్తి చూపించి డబ్బులు కాజేశారు. సరిగ్గా ఆ సమయంలో అటుగా జీప్లో వెళ్తున్న యాదన్న తన జీప్ని ముందు కురికించి వాళ్ల నుంచి డబ్బులు కక్కించాడు. ఆ యాదన్న ఎవరో కాదు, నర్సింహుల ఊరివాడే. చిన్నతనంలో దరిద్రతాండవానికి తట్టుకోలేక ఊరు విడిచి మిలిటరీలో చేరి తిరిగొచ్చి డ్రైవర్గా ఉంటున్నాడు. అలా నర్సింహులు జీవనరథాన్ని ముందుకు నడిపించడంలో సదానంద్, యాదన్న చెరో రథచక్రాలయ్యారు. సాధించదలుచుకున్న గమ్యం కోసం జాగ్రత్తగా కసిగా అడుగులు కదిపాడు. అందలాల బాటలో పడ్డాడు. అభినందనలు చినుకులు కురిసి కురిసి ఉధృతమై ఉప్పెనలా మారాయి. నర్సింహులు తేరుకోలేకపోయాడు. ఉప్పెన చల్లారింది. నర్సింహులు జన్మస్థలం మాట మర్చిపోయి మస్సూరి కలెక్టర్ ట్రైనింగ్కి వెళ్లాడు. ట్రైనింగ్లో జీవిత పాఠాలెన్నో నేర్చుకున్నాడు. కొత్త నీరు అమిత రుచిగా తోచింది. తన రంగు, వాతావరణంపై అసహ్యం పెరిగి ఏదో మార్పు కావాలనుకున్నాడు. మారుతున్న అతని ఉనికిలో సదానంద్ యాదన్నల పాత్ర సామాన్యుల స్థాయికి దిగజారింది. అదే తరుణంలో తన తల్లి చావు అతని జీవితాన్ని కొత్త దిశకు మార్చింది. మర్చిపోయిన గద్వాల్ని మళ్లీ స్మృతిపథంలోకి తెచ్చింది. అడపాదడపా తాను పంపే డబ్బుతో తండ్రి అనంతయ్య గుట్టుగా ఇల్లు గడుపుతూ ఉండేవాడు. ఉన్న రెండు కుంటల పొలం చెల్లి పెళ్లికి చెల్లిపోయింది. పెద్దక్క ఆమె భర్త వ్యవసాయం చేసుకుంటూ తండ్రితోనే ఉంటున్నారు. పదేళ్లలో ఎన్నో మార్పులు. బస్సు ఊరి మధ్యలో ఆగింది. అంతకు ముందైతే ఆరు మైళ్ళు నడవాల్సి వచ్చేది. అంత్యక్రియలు అయిపోయాక పరామర్శలకు పల్లెలో తిరగటం మొదలుపెట్టాడు. ఏరా నరసింహులు, బావున్నావా అని కొందరు, పదేళ్లకంటరా ఈ ఊరొచ్చేది అని కొందరు, కలెక్టర్ అయ్యావంటగా ఇక నీకు మేం కనిపిస్తామా అని కొందరు ఆప్యాయతలు అవహేళనలు కలగలిపి మాట్లాడారు. ఊరంటే ఉన్న అయిష్టత మరింత ఎక్కువైంది. ఉపశమనం కోసం గణపతి శాస్త్రి గారింటివైపు కదిలాడు.
మనిషన్నాక సుఖదుఖాలకు అలవాటు పడాలి, అంతేగాని దూరంగా అతీతుడిగా జీవించడం ధర్మం కాదు. మహోన్నతమైన పదవి లభించింది. చిన్న పెద్ద తారతమ్యాన్ని విస్మరించొద్దు. పదేళ్లుగా ఊరికి రాకపోవటం నువ్వు చేసిన తప్పే. ఊరి వాళ్ళ మాటలకి భాష్యం చెప్పారు శాస్త్రిగారు. నర్సింహుల్లో మౌనం తప్ప మరే చర్య కనపడలేదు. తాగటానికి కాఫీ ఇచ్చిన అరుణను చూసిన తర్వాత నర్సింహులకి మళ్లీ తన రంగు గుర్తొచ్చింది. ఎన్ని రోజులుంటావు? మీ తండ్రి నీకోసం ఎంతగానో కష్టపడ్డాడు. నువ్వు హైదరాబాద్లో కష్టాలు అనుభవించలేదని నేను అనుకోను. కానీ నీ ధర్మాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించాలి కదా. శాస్త్రిగారి హితవచనాలు విసుగనిపించి లేచి ఆయనకు నమస్కారం చేసి అరుణతో వెళ్ళొస్తానన్నట్టు తలూపి ఇంటి దారి పట్టాడు. ఆ రాత్రంతా ఆలోచనలు. ఎంత అభ్యుదయం ఉన్నా, ఔన్నత్యం ఉన్నా, ఎన్ని ఏళ్లు గడిచినా సమాజంలో వచ్చిన మార్పు ఒక నూలుపోగు మాత్రమే. అధికారం ఉందని అంతస్తు చూపిస్తున్నారే కాని ఆ అంతస్తు కూడా మయసభ లాంటిదే. రంగు చూసి కులాన్ని గుర్తిస్తుంది ఈ లోకం. ఆ రంగు మారితేనే మార్పు సాధ్యమేమో. లక్ష్మమ్మని జీవిత భాగస్వామిగా ఊహించుకున్నాడు. ఆమె రంగు కూడా తన రంగే. ఛ, లాభం లేదు. తనకు కావలసింది నవవర్ణ మిళితమైన భవిష్యత్తు. అది అరుణతోనే సాధ్యం. శాస్త్రిగారికి ఎటూ అంటరానితనం లేదు. కాని అరుణ సంగతే తెలీదు. అరుణకే గనక ఆలోచనే ఉంటే గ్లాసు చేతికివ్వకుండా కింద పెట్టేదిగా. ఆలోచనలు క్రియారూపం దాల్చాలంటే ఏం చేయాలో నిర్ణయించుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. ఊరివాళ్ల ఊహకందని రీతిలో అరుణ నర్సింహులు భార్య అయ్యింది. సూత్రధారిగా శాస్త్రిగారి దూరపు బంధువైన తహసీల్దారు నిలిచాడు. వంద రూపాయలిచ్చి లక్ష్మమ్మ మల్లయ్యల్ని బయటకు పంపిన యాదన్న మాత్రం మనిషి మనిషిగా లేడు. వాళ్ళెక్కడికెళ్లారో అన్న ఆరాటంతో చివరకు వాళ్ళని వెతకటానికి బయలుదేరాడు. నర్సింహులు ఊహించిన జీవితం అతనికొచ్చిందేమోగాని అతనంటే బంధువులెవరికీ సుముఖత నమ్మకం రాలేదు. చివరకు సదానంద్ విషయంలో కూడా అంతే జరిగింది. పదేళ్లుగా కానిస్టేబుల్గా చేస్తున్నాను. నా ప్రమోషన్ విషయంలో కాస్త మా డీసీపీ గారికి చెప్పు అని అడిగితే, మీ డిపార్ట్మెంట్ వేరు, మా డిపార్ట్మెంట్ వేరు, పైగా రికమెండేషన్ చేయడం నా అభిమతానికి విరుద్ధం, you can go అని తేల్చి చెప్పేసరికి సదానంద్ చిన్నబుచ్చుకుని వెళ్లిపోయాడు. దారిలో కలిసిన యాదన్న దగ్గర తన గోడు వెళ్లబోసుకున్నాడు సదానంద్. అంతేరా, నేను కూడా సర్కారీ నౌకరీ కోసం ఓ మాట చెప్పమంటే చెప్పకుండా నాకిక్కడ ఉద్యోగం ఇచ్చాడు. అంటే నువ్వు సర్కారు కార్ డ్రైవర్ కాదా? నేను తోలేది కలెక్టర్ గారి కారు ఎందుకయింది? అరుణమ్మ గారి కారు. సదానంద్కి విషయం అర్థమై విస్తుబోయాడు. వస్తారా అంటూ కదులుతున్న సదానంద్ని ఉద్దేశించి యాదన్న అన్నాడు. వీడేమో ఇట్లా చేస్తున్నాడు.
వీడి పెళ్ళామేమో వీడక్కబిడ్డ లక్ష్మమ్మని సెంట్రీ చేత బయటికి గెంటించింది. వాళ్ళెటుపోయారో వెతికి ఇంటికి తీసుకుపోవాలా. అయ్యా, తమరి కోసం గంట నుంచి ఇద్దరు వెయిట్ చేస్తున్నారు అని బంట్రోతు చెప్పగానే సరే పిలు అన్నాడు నర్సింలు. లోనుకొచ్చిన వాళ్ళని చూసి ఎలా ఉన్నారని పరామర్శించకుండానే ఏం కావాలి మీకు సూటిగా అడిగాడు. ఏరా అంత గుర్తు లేకుండా ఉన్నామా? నేను మీ బావ మల్లయ్యనిరా అంటున్న బావని మరో మాట మాట్లాడనీయకుండా త్వరగా చెప్పండి, చాలా పనులున్నాయి అన్నాడు. మల్లయ్యలోని కోపం వెల్లిబికింది. పరిస్థితిని అర్థం చేసుకున్న లక్ష్మమ్మ తండ్రిని బయటకి ఈడ్చుకొని పోయింది. థూ, ఈడవ్వ ఎంత కలెక్టర్ అయితే మాత్రం మరీ ఇంత పొగరా అంటూ పెద్దగా లొల్లి చేశాడు. అంతలో అమ్మా, మిమ్మల్ని అయ్యగారు లోపలికి రమ్మన్నారు బంట్రోతు వచ్చి చెప్పాడు. అయ్యా, లొల్లి చేస్తే బావకి చెడ్డవుద్ది, నేను మాట్లాడతాను ఊరుకో. తండ్రిని సముదాయించి లోనికెళ్ళింది. మీ నాన్నకేం కావాలి? నర్సింహులు కరుకుగా అన్నాడు. మా నాన్నకేమీ వద్దు సార్, నాకే కావాలి. నన్ను మనువాడి నాయన బస్సు డ్రైవర్గా చేస్తూ యాక్సిడెంట్లో చచ్చిపోతే నాకు ఉద్యోగం ఇస్తారని అన్నారు. కానీ ఇంతవరకు ఇవ్వలేదు సార్. మీరు దయతలచి నాకేదైనా దారి చూపిస్తారని వచ్చాను సార్. మీ ఏలుబడిలో నౌకరీలు ఉంటాయి కదా సార్, దయతలుస్తారని ఆశతో వచ్చాం. ఇంటికాడకొస్తే అమ్మగారు మమ్మల్ని బయటికి గెంటించింది సార్. అయినా అక్కబిడ్డ బంధువు లెక్కలోకి రాదా సార్? కన్నీటిని నొక్కిపెట్టి ఒత్తి పలికింది. కలెక్టర్ ఆఫీసులో జరిగిందంతా అరుణ తెలుసుకుంది. వ్యవహారం అంతా సద్దుమణిగింది అనుకున్నాడు నర్సింహులు. మీరు లక్ష్మమ్మకు ఉద్యోగం ఎందుకిస్తున్నారో నాకు బాగా అర్థమైంది. మొగుడు లేని దాన్ని ఎలాగైనా దగ్గర చేసుకోవాలని మీ తాపత్రయం. ఎంతైనా రక్త సంబంధం. ఒకప్పుడే ఆమెనే పెళ్లాడాలనుకున్నారు కదా, రంగు కోసమే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. అరవడం ఆపి మళ్లీ మొదలెట్టింది. మర్యాదగా చెప్తున్నాను నర్సింహులు గారు, దానికి నువ్వు ఉద్యోగం ఇచ్చావంటే ఎంత లొల్లు చేయాలో అంత లొల్లు చేసి మీ బ్రతుకు బజారుకి ఈడుస్తాను, జాగ్రత్త. సంస్కారం వదిలేసి బెదిరించింది అరుణ. రెండు రోజుల క్రితం లేడీస్ క్లబ్లో మాటల ద్వారా ఔన్నత్యం చాటుకున్న తన సతీమణి ఇవాళ బరి తెగించి మరీ ఇలా మాట్లాడటం వింతగా తోచింది నర్సింహులకి. ఏ ఉద్దేశంతో అరుణను పెళ్లి చేసుకున్నాడో అది కేవలం ఒక ఊహేనని వివాహం జరిగిన బహుకొద్ది కాలంలోనే తెలుసుకోగలిగాడు. మాట మాటకి ఔన్నత్యం అనే అరుణ కేవలం అవకాశవాది, అందలం కోసం ప్రాకులాడే మామూలు స్త్రీ. సంసారంలోని గుట్టు బయటకు రాకుండా నా అనే వాళ్ళందర్నీ దూరంగా పెట్టాడు. స్వాతంత్ర్య దినోత్సవం నాటి అరుణ ప్రసంగం విని చాలా మారింది అనుకున్నాడు. అదంతా భ్రమ.
మీ నిర్ణయం త్వరగా తెలియజేయండి నరసింహులు గారు అంటున్న అరుణ మాటలకి ఉలిక్కి పడ్డాడు. అంతలో, సార్, పిఏ గారు మీకు కవర్ ఇచ్చారు చెప్పాడు బంట్రోతు. కలెక్టర్ గారికి, సార్, నాకు మీరిచ్చే ఉద్యోగం అక్కర్లేదు. మీరు అనుభవిస్తున్న వ్యధ యాదన్న చెప్పాడు. అతను మీ కార్ డ్రైవర్ ఉద్యోగం మానేసి మాతో వస్తున్నాడు. మేం ముగ్గురం వెళ్లి పొలం చూసుకుంటాం. గద్వాల్లోనే బతకాలని నిశ్చయించుకున్నాం. అలానే ముసలితనంలో ఉన్న మీ నాయన సంగతి కూడా మేమే చూసుకుంటాం. మీరు హాయిగా నిశ్చింతగా అమ్మగారితో ఉండండి. తొందరపడి కాపురం పాడు చేసుకోవద్దు. ఇట్లు మీ అక్కబిడ్డ లక్ష్మమ్మ. అరుణ ప్రశ్నకి సమాధానంగా ఉత్తరం ఆమె చేతిలో పెట్టి విసురుగా అక్కడి నుంచి వెళ్లిపోయాడు కలెక్టర్ నర్సింహులు. తను ఎందుకిలా మారిపోయాడు? తన మార్పుకి కారణం తన హోదా తెచ్చిపెట్టిన అహంకారమా, అధికార మదమా? లేదు, ఇక నుంచి తాను కేవలం కలెక్టర్గానే కాదు, ఓ మంచి మనిషిగా మారాలి. తరువాత తన ఊరివారు మెచ్చే మంచి కలెక్టర్గా మారాలి. ముందు నేను మారితేనే కదా నా భార్యకు చెప్పగలను అన్న దృఢ నిశ్చయంతో ముందుకు కదిలాడు మనిషిగా మారిన కలెక్టర్ నర్సింహులు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.